వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. న వేదయజ్ఞాధ్యయనైర్న దానైః న చ క్రియాభిర్న తపోభిరుగ్రైః ఏవం రూపస్యక్యహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీర. కురువంశ శ్రేష్ఠుడైనటువంటి ఓ అర్జున, నా ఈ విశ్వరూపాన్ని నువ్వు తప్ప వేరెవరూ ఈ మనుష్యలోకంలో చూడలేరు. నా యొక్క అనుగ్రహం చేత మాత్రమే నువ్వు చూడగలిగావు. అన్ని వేదముల అధ్యయనం వలన కానీ, యజ్ఞ అధ్యయనముల చేత కానీ, దానముల చేత కానీ, అగ్నిహోత్రములు శ్రౌత స్మార్తక్రియల చేత కానీ, ఘోర తపస్సుల చేత కానీ ఇటువంటి విశ్వరూప దర్శనం పొందలేవు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు. అయితే ఇక్కడ చెప్పినటువంటి వేదాధ్యయనం, యజ్ఞాలు మొదలగు వాటి చేత భగవాన్ విశ్వరూపం చూడలేరని చెప్పినంత మాత్రమున అవన్నీ నిరుపయోగాలని అర్థం కాదు. యజ్ఞయాగాది క్రతువులు ఎన్ని చేసినా, దాన ధర్మాలు ఎన్ని చేసినా, వేదములు ఎన్నిసార్లు అధ్యయనం చేసినా భక్తి లేకపోతే ఫలితాన్ని ఇవ్వవు అని అర్థం. ఆ క్రియలన్నింటికీ భక్తి, నిశ్చలమైన మనస్సు, ఏకాగ్రత తోడైతే భగవత్ సాక్షాత్కారం లభిస్తుంది. ఒక పంట పండించాలంటే దానికి సంబంధించిన కృషి ఎంత చేసినా నీళ్లు లేకపోతే పంటలు పండవు కదా. అలాగే ఆ క్రియలన్నింటికీ తోడు భక్తి ఉండాలి. అటువంటి భక్తి అర్జునుడిలో ఉంది కనుకే భగవత్ సాక్షాత్కారం అర్జునుడికి కలిగింది. కనుక అటువంటి నిష్కల్మషమైన నిష్కామమైన భక్తితో కనుక శ్రీకృష్ణ పరమాత్మని దర్శించినట్లయితే మనకు కూడా అర్జునుడికి కలిగినటువంటి విశ్వరూప దర్శన భాగ్యం మనకు కూడా కలుగుతుంది. జై గురుదత్త.